సార్, మీలాంటి అధికారులుంటే మా ఊరు ఎప్పుడో బాగుపడేది సార్ అంటున్నారు పొదిలి పట్టణ ప్రజలు. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టిన దగ్గర నుండి నాకెందుకులే నెల జీతం వస్తుంది కదా అని ఊరు ఎలా పోతే నాకేమి అనుకుని ఏసీలో కూర్చోలేదు. ఉదయం లేవగానే ఊర్లో ఉన్న ప్రతి బజారు వీధుల్లో పారిశుధ్య పనులు పరిశీలిస్తున్నారు. అంతేకాకుండా తానే స్వయంగా చీపురు పట్టుకొని ఎలా శుభ్రం చేయాలో చూపిస్తున్నారు. దీంతో పారిశుధ్య కార్మికులు అవాక్కయ్యారు, ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ దృశ్యాలు చూస్తున్న ప్రజలు కూడా మీలాంటి అధికారులుంటే మా ఊరు ఎప్పుడో బాగుపడేది సార్ అంటూ శబాష్ అంటూ ఇంకా పొదిలిలోని ఇతర ప్రాంతాలపై కూడా దృష్టి సారించి పొదిలికి పట్టిన మురికిని వదిలించాలని ప్రజలు కోరుతూ ఉన్నారు.
అందరికీ నమస్కారము. నేను కొత్తగా పొదిలి నగర పంచాయతీకి ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్లో రావడం జరిగింది. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. ఇక్కడ పొదిలిలో ఉన్న యాభై ఐదు మంది మా శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. ఊరు పెద్దది, దానికి తగ్గట్టుగా ఎక్కువ చెత్త పడుతున్నందువలన ఇక్కడ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరు ఇంట్లో ఉన్న చెత్తని తడి చెత్త, పొడి చెత్త వేరుగా చేసుకొని మా సిబ్బందికి అందియమని చెప్తున్నాము. మా మేస్త్రీలు అయితేమి, మా వర్కర్స్ అయితేమి రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. ఎక్కడున్న పాత చెత్తను కూడా తీయమని చెప్తామన్నాము. ఎందుకంటే ఎప్పటి నుంచో పేరుకుపోయిన చెత్తలు కొన్ని ఉన్నవి. అట్లా కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక గ్యాంగ్ వర్క్ మారిగా పెట్టి వారందరి దగ్గర ముందు రోజు తీసేసి మరుసటి రోజు ఆ కాలువల్లో ఉన్న పూడిక ఆరిన తర్వాత దాన్ని కూడా తీయమని చెప్తున్నాము.